Welcome to S V six news సమగ్ర సమాచార వారధి.
సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ పరిధిలోని ఉన్న షాపింగ్ సముదాయాల నిర్వహణపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నూతన ప్రక్రియ చేపట్టిన వాటిని ప్రక్షాళన చేయనున్నట్లు సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ ఎస్టేట్ అధికారి ఇంద్రసేన్ వెల్లడించారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, సికింద్రాబాద్ ఏరియాలో ముఖ్యంగా బేగంపేట పరిధిలోని పాటిగడ్డ, బుద్ధాభవన్తో పాటు రామ్గోపాల్పేట్, సజ్జన్లాల్ బజార్, సీతాఫల్ మండి, చిలకలగూడ, బసీలాల్పేట్ ప్రాంతాల్లోని జీహెచ్ఎంసీకి సంబంధించిన షాపింగ్ సముదాయాలు ఉన్నాయని, వాటిని సంరక్షించేందుకు చర్యలు చేపట్టామని ఆయన వెల్లడించారు. అందులో భాగంగా సుమారు కిరాయి చెల్లించని ఇరవై సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి వారికి నోటీసులు కూడా అందజేశామని, వారు బకాయిలు చెల్లించి క్రమబద్ధీకరణ చేసుకుంటే సరే అని, లేకుంటే వాటిని ఖాళీ చేయించి టెండర్ల ప్రక్రియ ద్వారా కొత్త వారికి అనుమతులు ఇస్తామని ఆయన వివరించారు. ముఖ్యంగా లక్షలాది రూపాయలు జీహెచ్ఎంసీకి బకాయిలు ఉన్నాయని, వాటిని ఉపేక్షించేది లేదని, తప్పనిసరిగా వసూలు చేస్తామని, ప్రభుత్వ ఆదాయానికి గండి కొడితే ఉపేక్షించేది లేదని, ఉన్నతాధికారుల మేరకు అన్ని విధాల చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. ఇప్పటికైనా బకాయిదారులు వారు నియమావళికి లోబడి బకాయిలను చెల్లించాలని, లేని పక్షంలో నూతనంగా అనుమతులు మంజూరు చేయటం జరుగుతుందని ఆయన వివరించారు.
పరిధిలో Monda market, Monda market, Ramgopalpet market, old jail market, new Boiguda market, S P C church market, Amar medical hall, అట్లనే సజ్జన్లాల్ స్ట్రీట్ మార్కెట్ అని ఇవి ఉన్నాయి. ఇవి వీటిలలో ముఖ్యంగా ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు దాటినవి ఏవైతే ఉన్నాయో వాటికి ఫస్ట్ మేము డిమాండ్ నోటీసులు ఇష్యూ చేస్తున్నాం. మీరు ఈ షాప్కు ఇంత ఇన్ని సంవత్సరాలుగా మీరు ఇంత రెంట్ డ్యూస్ ఉంది, మీరు అది ఫస్ట్ కట్టండి అని ఒక వాళ్ళకు ఏడు నుంచి పద్నాలుగు రోజులు టైం ఇచ్చి డిమాండ్ నోటీసులు ఇస్తున్నాం. మీరు ఫస్ట్ ఈ రెంట్ క్లియర్ చేయండి, ఫస్ట్ మొదటి మొదటి దశగా ఆ పని చేస్తున్నాం. అది అయిన తర్వాత పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం యాక్షన్ పోవడం జరుగుతుంది. ఇప్పటికే ఈ విధమైన డిమాండ్ నోటీసులు ఐడిహెచ్ కాలనీలో ఇచ్చినాం. తర్వాత మన సజ్జన్ లాల్ స్ట్రీట్లో కూడా ఇచ్చినాం, డిమాండ్ నోటీసులు ఇచ్చాం. ఒక వారం రోజులు టైం ఇచ్చి వాళ్ళ ఉన్న రెంట్స్ డ్యూస్ క్లియర్ చేయమని ఇచ్చాం. దీని తర్వాత ఓపెన్ యాక్షన్ యాక్షన్కి వెళ్ళిపోతాం పై అధికారుల ఆదేశాల మేరకు.
ఎన్ని నోటీసులు ఇచ్చారు సార్? ఎన్ని నోటీసులు ఇచ్చారు?
అదే ఐడిహెచ్ కాలనీ ఉన్న పదిహేను షాపులకు ఇచ్చినాం. సజ్జన్ లాల్ స్ట్రీట్లో మార్కెట్లో ఉన్న ఇరవై రెండు షాపులకు డిమాండ్ నోటీసులు ఇచ్చినాం. ఆల్రెడీ వాళ్ళకు వన్ వీక్ టైం ఇచ్చినాం. వాళ్ళ ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్కరు విధంగా ఒక లక్ష లక్ష ఎనభై వేలు, ఒక లక్ష ఇరవై వేలు ఇట్లా రెంట్ కట్టాల్సి ఉంది, డ్యూస్ ఉన్నాయి వాళ్ళవి. వాళ్ళ కట్టిన తర్వాత నెక్స్ట్ స్టెప్ యాక్షన్కి పోతాము. అలాగనే మిగతా మార్కెట్స్ కూడా, మిగతా షాప్స్ కూడా డిమాండ్ నోటీసులు ఇచ్చి ఫస్ట్ వాళ్ళు గవర్నమెంట్ కట్టాల్సిన అమౌంట్ కట్టించుకొని తర్వాత యాక్షన్కి పోదామనేది ఉద్దేశంతో ఈ పని మేము ప్రస్తుతం చేస్తున్నాం. ఒకటేమో వెస్ట్ మారేడుపల్లి ఫంక్షన్ హాల్, ఒకటి బన్సిలాల్పేట, ఒకటి పాటిగడ్డ, ఒకటేమో సీతాఫల్ మండి. ఈ బన్సిలాల్పేట ఫంక్షన్ హాల్లో కొంచెం మెయింటెనెన్స్ సరిగా చేయలేదని చెప్పి మాకు కంప్లైంట్ వస్తే ఆ కంప్లైంట్ను కూడా మేము క్లియర్ చేసేసి ఇప్పుడు జిహెచ్ఎంసి మేమే హ్యాండ్ ఓవర్ చేసుకొని మేమే మెయింటైన్ చేస్తున్నాం ఇప్పుడు.
పర్ డే ఎంత ఉంటుంది సార్ ఛార్జ్ అది బుక్ చేసుకోవాలనుకుంటే?
అది పదమూడు వేల. అది ఆన్లైన్ పేమెంట్, క్యాష్ కాదు. ఆన్లైన్లోనే మన ఒక పోర్టల్ ఉంటుంది జిహెచ్ఎంసీది. ఆ పోర్టల్కి ఎంటర్ కాగానే మీకు అవసరమైన డేట్ రోజు అది ఖాళీ ఉందా లేదా అని చూసుకోవాలి. చూసుకొని మీకు కావాల్సిన రోజు అది ఖాళీ ఉంటే మీరు దాన్ని బుక్ చేసుకోవచ్చు.
ఎంత రెంట్?
అది ఆన్లైన్లో పే పేమెంట్ చేయాలి. ఇరవై ఎనిమిది వేల రెండు వందలు ఉంటుంది.
ఇరవై ఎనిమిది వేల రెండు వందలు. ఓకే. ఈ నాలుగింటికి ఒకటే రేటా సార్? ఏరియాని బట్టి తిరుగుంటుందా?
ఒక్కో దానికి స్క్వేర్ ఫీట్ ప్రకారం ఒకటి ఇది స్క్వేర్ ఫీట్ ఇంత, ఈ రెంట్ ఇంత, దీని స్క్వేర్ ఫీట్ ఇంత, ఈ రెంట్ ఇంత అని.
డి డిఫరెంట్ ఉందా? ఏ హాల్కు ఆ హాల్ డిఫరెంట్ రేట్ ఉంది.
అవును, అంటే అన్నీ ఒకటే సైజులో లేవు కాబట్టి అన్నీ ఒకటే సైజులో లేవు కాబట్టి వాటి కిరాయి కూడా వేరువేరుగా ఉంటుంది.
ఓకే సార్.
మీరు ఏదో అడిగారు ఇంతకుముందు. ఈ నారాయణగూడలో వెజిటేబుల్ మార్కెట్ ఒకటి కట్టారు. నారాయణగూడ ఫ్లైఓవర్ దగ్గర జంక్షన్లో వెజిటేబుల్ మార్కెట్ కట్టారు.
అవును.
అది ఇంకా షాప్స్ అలాట్మెంట్ కాలేదు, అది ఫైల్ మూమెంట్లో ఉంది. షాప్స్ అలాట్మెంట్ అయిన తర్వాత దాన్ని కూడా వేలం వేసి షాప్స్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ వర్క్ అయిపోయింది. ఫైల్ మూమెంట్లు రోస్టర్ సిస్టమ్. రోస్టర్ సిస్టమ్ అంటే ఓసీలకు ఎన్ని షాప్స్ ఇవ్వాలి, బీసీలకు ఎన్ని ఇవ్వాలి, ఎస్సీలకు ఎన్ని ఇవ్వాలి, ఎస్టీలకు ఎన్ని ఇవ్వాలి, దాని ప్రకారం ఆ వర్క్ నడుస్తుంది. ముషీరాబాద్ సర్కిల్లో అయిన తర్వాత అలాట్మెంట్ అయిన తర్వాత అవి కూడా అయిన తర్వాత యాక్షన్ పోవడం జరుగుతుంది. మీరు అన్నట్టు మ్యాక్సిమం మన బేగంపేటలోనే మనకు జిహెచ్ సికింద్రాబాద్ జోన్లో ప్రాపర్టీస్ ఎక్కువ ఉన్నాయి బేగంపేటలోనే.
బేగంపేట ఏంటి సార్?
ఇవే మన ఇప్పుడు ఇది హరిహర కళాభవన్, బుద్ధ భవన్,
అది హరిహర కళాభవన్.
బుద్ధ భవన్, ఈ రెండు కమర్షియల్ కాంప్లెక్స్లు ఉన్నాయి. ఈ బుద్ధ భవన్లో మ్యాక్సిమం మన వివిధ శాఖలకు చెందిన గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి. మన ఎల ఎల ఇది స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ, హైడ్రా కానీ, పే రివిజన్ కమిషన్ కానీ చాలా గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి అందులో.
హైడ్రా హైడ్రా కమిషన్లు, విజిలెన్స్ విజిలెన్సు.
హైడ్రా ఆఫీసు బుద్ధభవన్లో ఉన్నది సార్?
సౌత్
బుద్ధభవన్లో ఉంది.
ఇప్పుడు కమిషనర్ గారు ఉండేది అందులోనేనా?
అందులోనే
రంగనాథ్.
రంగనాథ్ అక్కడే ఉంది.
అందులోనే ఉంది. రీసెంట్గా మన కమిషనర్ గారు పోయే లిఫ్ట్లోనే వాటర్ లీకేజ్ ప్రాబ్లం
మహిళా కమిషన్
మహిళా కమిషన్ కూడా
ఉండే.
మహిళా కమిషన్ చైర్పర్సన్ అందులోనే ఉంటుంది అది.
అక్కడే.
మహిళా commission, state commission for women అందులోనే ఉంది.
విజిలెన్స్ కూడా అక్కడే కదా.
విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అందులోనే ఉంది.
ఇంకోటి ఇది డిజాస్టర్, ఈ డిజాస్టర్ టీమ్ కూడా ఉంది ఇంకా.
ఇప్పుడు దీంట్లో కూడా చాలా ఉన్నాయి మన ఎదురుగా. డిఆర్ఎఫ్ కూడా అందులోనే ఉంది.
ఈ ఎదురుగా కూడా మీదే కదా.
అవును.
ఇప్పుడు ఈ ఎదురుగా ఉన్న బిల్డింగ్ కూడా మనదే కదా.